హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని నూట పదిహేడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఎప్పటికో మధ్యరాత్రి లేచి చూస్తే పక్కనే టేబుల్ దగ్గర కూర్చుని ఏదో రాసుకుంటూ ఉంది అమల. అప్పుడప్పుడు కన్నీళ్లను తుడుచుకుంటూ లేచి అడుగుదామనుకుంది నందిని. కానీ అంత రాత్రి వేళలో తనకు తెలియకుండా రహస్యంగా రాసుకుంటుంది అంటే తల్లి తనతో ఆ విషయాన్ని పంచుకోవడానికి సిద్ధంగా లేదని కదా. అలాంటప్పుడు తను నేరుగా అడగడం కరెక్ట్ కాదు అనుకుంది నందిని. కానీ తన తల్లి అలా కన్నీళ్లు పెట్టడం మాత్రం చూడలేకపోతుంది. ఇదివరకు కూడా ఒక విషయం అడిగినప్పుడు దాటవేసిన విషయం గుర్తుకు వచ్చింది నందినికి. అమ్మ అడిగినా కూడా చెప్పదు, నేనే తెలుసుకోవాలి. నాకు సాధ్యమైతే అమ్మ కన్నీళ్ళకి కారణం ఏంటో తెలుసుకొని ఆ కన్నీళ్లను రాకుండా చూసుకోవాలి అనుకుంది. అమల కన్నీళ్లు పెట్టడం అనేది చాలా అరుదుగా జరిగే విషయం. తమ చిన్నతనంలో ఒకటి రెండు సార్లు మాత్రమే చూసింది నందిని. తర్వాత తన ముందు ఏడవలేదు. అసలు ఏడవడమే మానేసిందో తెలియలేదు. కానీ ఎప్పుడూ ఇంకా అలా చూడలేదు నందిని. తల్లి గురించి ఏదైనా విషయాలు తెలుసుకుందామంటే అమ్మమ్మకు ఏమీ తెలిసే అవకాశం లేదు. అప్పుడు గుర్తొచ్చింది నందినికి అరుణ గురించి. చిన్నప్పుడు అమ్మతో కలిసి పెరిగింది కదా, పిన్నికి అన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంది. ముందు ఆ డైరీలో ఏముందో చూడాలి, ఆ తర్వాత పిన్నిని కనుక్కోవాలి అని అనుకుంది నందిని. తల్లి రాయడం ముగించి వచ్చి తన పక్కన పడుకునే వరకు కూడా చాటుగా చూస్తూనే ఉంది నందిని. అది డైరీలాగా ఉంది. ఒక సొరుగులో భద్రంగా దాచి తాళం వేసి దాన్ని తీసుకువెళ్ళి చీర మడతల్లో పెట్టింది. ఆ తాళం చెవి ఎక్కడ పెట్టిందో ఇప్పుడు చూసింది కాబట్టి రేపు తల్లి లేని సమయంలో చూడవచ్చు అని అనుకుంది నందిని. ఉదయం లేచిన తర్వాత అమలకు కావలసిన పనులు అన్నీ చకచకా చేస్తూ ఉంది నందిని. తల్లి ఎప్పుడెప్పుడు బయటకు వెళ్తుందా, తను వెళ్ళిన తర్వాత ఎప్పుడెప్పుడు తల్లి బాధకు కారణమైన విషయం కనుక్కుందామా అని చాలా ఆతృతగా ఉంది నందినికి. ఎప్పుడూ లేనిది నందిని అలా చేస్తూ ఉంటే కొంచెం అనుమానంగానే ఉంది అమలకు కూడా. పిచ్చి పిల్ల వెళ్ళిపోతా త్వరలో అనుకుందేమో, అందుకే అమ్మని ఉన్నన్ని రోజులు చూసుకుందామని అనుకుంటుందేమో అని అనుకుంది అమల.
నందిని ఆతృతకు తగ్గట్టే రోజు కంటే కొంచెం ఆలస్యంగానే వెళ్ళింది అమల. అప్పటి వరకు క్షణం ఒక యుగంలా గడిచింది నందినికి. ఎందుకంటే తల్లి బాధను త్వరగా తెలుసుకోవాలి, దాన్ని తీర్చేయాలి అని ఆతృత మాత్రం చాలా ఎక్కువగా ఉంది నందినిలో. అమల వెళ్ళిపోతుంటే గేటు దగ్గరికి వచ్చి కారు మెయిన్ రోడ్డు ఎక్కే వరకు చూసి త్వర త్వరగా గేట్ వేసి ఇంట్లోకి వెళ్ళి తలుపులు కూడా వేసుకుని చీర మడతల్లో ఉన్న తాళం చెవి తీసింది. త్వరగా డైరీని తీసుకుని మంచంపై కూర్చుని డైరీ తెరిచింది. డైరీ మొదలుపెట్టిన తేదీని చూసింది. తన పెళ్ళి అయిన తర్వాత వారం రోజులకే ఆ డైరీ రాయడం మొదలుపెట్టింది వాళ్ళ అమ్మ. అంతకుముందు ఎప్పుడూ కూడా అమల డైరీలో రాయడం గమనించలేదు నందిని. అంటే పెళ్ళై నేను వెళ్ళిపోయాక మొదలుపెట్టిందంటే చెల్లెళ్ళు కూడా ఇంట్లో లేకపోవడంతో ఒంటరితనానికి గురి అయ్యింది అని అనుకుంది. ఈ భావాలను మోయడం నా మదికి చాలా కష్టంగా ఉంది, అందుకే పేపర్పై ఉంచుతున్నాను అంటూ రాసుకుంది అమల. మరో పేజీ తిప్పింది. అక్కడ ఉన్న దృశ్యాన్ని చూసి విస్తుపోయింది నందిని. అది తను అసలు ఊహించని పరిణామం. ఎందుకంటే అక్కడ ఒక హృదయాకారం లోపల పురుషుడి బొమ్మ గీయబడి ఉంది. కింద అమర్, నీపైన నా ప్రేమ అమరం అని రాసి ఉంది. అది చూడగానే దిమ్మ తిరిగిపోయింది నందినికి. తన తల్లి జీవితంలో ఇలాంటి ఒక ఘట్టం ఉందని అసలు ఏ రోజు కూడా ఊహించలేదు. ఇప్పుడు డైరీ రాసుకున్నా కూడా తన గురించి, చెల్లెళ్ళ గురించి, తన ఒంటరితనం గురించి రాసుకుని ఉంటుంది అనుకుంది. కానీ ఇలా ఒక మనిషిని ప్రేమిస్తుంది అని మాత్రం అస్సలు ఊహించలేదు. అసలు ఎవరి అమర్? నా పెళ్ళయ్యాక రాయడం మొదలుపెట్టిందంటే ఈ మధ్యనే పరిచయం అయ్యాడా? అమ్మలో ప్రేమ కలిగిందా? ఒక మనిషిపై కలిగిన ప్రేమని ఎలా చెప్పాలో, ఎవరికి చెప్పాలో తెలియక సతమైపో సతమతమైపోతుందా అని అనుకుంది నందిని. ఇదివరకు అభినందన్ తన తల్లి గురించి మాట్లాడిన మాటలు గుర్తుకు వచ్చాయి. అభినందన్కి తను చెప్పిన సమాధానం కూడా గుర్తుకు వచ్చింది. అమ్మ ఎవరినైనా నిజంగా ప్రేమిస్తే నేను పెళ్లి చేయడానికి సిద్ధం అంటూ అంత నిక్కచ్చిగా అభినందన్కి ఆ రోజు ఎదురు సమాధానం చెప్పిన నేను ఇది చూడగానే ఎందుకు ఓర్చుకోలేకపోతున్నాను? సగటు ఆడపిల్లలాగే నా తల్లి నాకు పెళ్లి చేశాక ప్రేమించడం ఏంటి అని ఆలోచిస్తున్నానా? ఏ ఎందుకు ప్రేమించకూడదు? అమ్మకు ఏమంత వయసు అయిపోయింది అని? అసలు అమ్మ ఎందుకు ఒంటరిగా ఉండాలి? చెల్లెళ్ళు నేను ఎప్పటికీ అమ్మకు తోడుగా ఉండలేము కదా.
అలాంటప్పుడు అమ్మ ఒక తోడును వెతుక్కుంటే తప్పేంటి? తప్పు కాదే కాదు. కానీ అమ్మ అలా ఆలోచించలేకపోయిందేమో. మేము ఏమనుకుంటామో అని భయపడిందేమో. అన్నీ కనుక్కోవాలి. ఈ అమర్ ఎవరో తెలుసుకుని అమ్మతో కలపాలి. ఒకవేళ ఈ అమర్ పెళ్ళై భార్యా పిల్లలు ఉన్న వ్యక్తి అయితే అప్పుడు ఎలా? ఒకవేళ అమ్మ అందుకే బాధపడుతుందేమో అని అనుకోగానే కొంచెం బాధగా అనిపించింది నందినికి. అలా మాత్రం జరగకూడదు. అమర్ ఖచ్చితంగా అమ్మలాగే ఒంటరి వాడై ఉండాలి. అప్పుడే అమ్మకు ఒక తోడు దొరుకుతుంది. అమ్మ మనసులో ఉన్న భయాలు అన్నిటినీ నేను పోగొడతాను అని అనుకుంది నందిని. ముందు అతను ఎవరో తెలుసుకోవాలి అని అనుకుని రెండవ పేజీని తిప్పింది. నా చిన్ననాటి స్నేహమా, మన మధ్య ఉన్న స్నేహం, ఆ తీయటి చెలిమి ఎప్పుడు ప్రేమగా మారిందో నీ కళ్ళల్లోకి చూసి నువ్వు నా వైపు చూసే చూపుల్లోని తేడాని చూసే వరకు కూడా అర్థం కాలేదు. కానీ ఏం చేయను, ఆ చూపులకు అర్థాన్ని వెతికే పరిస్థితిలో ఆ రోజు నేను లేను అని అంటూ రాసుకుంది అమల. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. నూట పద్దెనిమిదవ భాగంలోకి వెళ్దామా? అంటే అమ్మ చిన్నప్పటి స్నేహితుడు అన్నమాట. అయితే పిన్నికి ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది. పిన్నిని కనుక్కోవాలి అని అనుకుని మళ్ళీ ఆ డైరీ తిరిగేసింది. అదంతా చదువుతూ ఉంటే ఈ మధ్య అతను మళ్ళీ తల్లికి కనిపిస్తున్నట్లుగా, కానితో కానీ అతనితో మాట్లాడలేక సతమతమైపోతున్నట్లుగా అర్థమైంది నందినికి. అమల పక్కన ఉండే వాళ్ళని ఎవరినైనా కనుక్కుందామంటే అమల ఇలాంటి విషయాలు ఎవరితో పంచుకోదనే విషయం కూడా తెలుసు. కేవలం అమలను అనుసరిస్తే మాత్రమే కనుక్కోవచ్చు ఏమో. అయినా అమర్ ఎలా ఉంటాడో తెలుసా? ఈ మ ఈ బొమ్మ చూసి అతన్ని గుర్తు పట్టగలనా అని అనుకుంది నందిని. పిన్నికి ఫోన్ చేసి అడిగితే అని ఫోన్ చేతిలోకి తీసుకుంది. కానీ ఏమని అడగాలి? పిన్నికి ఫోన్ చేసి అడిగితే అమ్మకు చెప్తే నాకు తెలిసిపోయినట్లుగా అమ్మకు తెలిస్తే బాధపడుతుందేమో. తొందరపడొద్దు, ఆచితూచి అడుగు వేయాలి అని అనుకుంది. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చిన అమల దిగులుగా లేదు, మామూలుగానే ఉంది. అంటే తనను తాను ఎంతగా కంట్రోల్ చేసుకుంటుందో అర్థం చేసుకోగలిగింది నందిని.
అభినందన్ నందినిని పంపించమని ఫోన్ చేయడం లేదు. ఎందుకంటే అలా ఫోన్ చేస్తే ఎక్కడ నువ్వు ఇంకా ఉద్యోగానికి వెళ్ళట్లేదా అని అమల అడుగుతుందేమో అని భయం. అలా నందిని దాదాపుగా పదిహేను రోజుల వరకు అమల దగ్గరే ఉంది. ఒకరోజు జగతి ఫోన్ చేసింది అమలకు. ఏంటి వదిన, నందినిని పంపించకుండా మీ దగ్గరే ఉంచుకున్నారు, ఏదైనా విశేషమా ఏంటి? వీడిని అడిగినా కూడా చెప్పడం లేదు, నా దగ్గర అందరూ కలిసి దాస్తున్నారా అని అంది జగతి. అయ్యో, విశేషమైతే నీ దగ్గర ఎందుకు దాస్తాను వదినా, అలాంటిదేమీ లేదు, ఊరికే అంది అని అంది అమల. అయినా ఇన్ని రోజులు ఉంచుకోవడం కరెక్ట్ కాదేమో, నాకు కూడా ఇబ్బందిగా ఉంది అని జగతి అనడంతో ఇక తర్వాతి రోజు నందిని పంపించడానికి సిద్ధమైంది అమల. నిజానికి జగతి అలా ఫోన్ చేయడానికి కారణం లేకపోలేదు. నందినిని తిరిగి పంపించమని అడగమని తల్లితో నేరుగా చెప్పలేక కావాలనే తల్లిని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు అభినందన్. ఆ కూర కావాలి, ఈ కూర కావాలి, ఇది బాలేదు, అది బాలేదు అంటూ తల్లికి పనులు ఎక్కువ అయ్యేలా చేశాడు. అది భరించలేక ఇక నందిని వస్తే బాగుంటుందేమో అని అనుకున్న జగతి అలా అమలకు ఫోన్ చేసి అడిగింది. ఎందుకో తెలియదు, ఈసారి ఇంకా ఎక్కువగా దిగులుగా అనిపించింది నందినికి. నందినిని పంపిస్తూ, నీకు ఎలాంటి భయము లేదు, అమ్మ నీ ప్రతి కష్టంలో తోడుంటుంది, సంతోషంగా ఉండు అని చెప్పింది అమల. తల్లి మాటల్లోని అంతరార్థం ఏంటో అర్థం కాలేదు నందినికి. ఆ రోజు మధ్యాహ్నంలోపే ఇంటికి చేరుకుంది నందిని. వెళ్ళడమే పనిలోకి అడుగుపెట్టింది నందిని. చూడగానే ప్రాణం లేచి వచ్చింది జగతికి నందినిని. ఇన్ని రోజులు ఏమీ చేయలేక, ఎవరిపై చూపించాలో తెలియక నిద్రపోయిన అభినందన్లోని సైకో కూడా నిద్రలేచాడు. నా నుండి తప్పించుకోవడానికి కదా ఇన్ని రోజులు మీ అమ్మ దగ్గర ఉన్నావు అని అడిగాడు. వెళ్ళగానే నువ్వు ఫోన్ చేసుంటే వచ్చేదాన్ని, నీకు నా అవసరం లేదనుకుని అలాగే ఉండిపోయాను అని అంది నందిని. నాకు నీ అవసరం ఉందో లేదో నీకు బాగా తెలుసు, కావాలని ఇలా చేస్తున్నావని కూడా తెలుసు. సరే కానీ సాయంత్రం చికెన్ తెప్పిస్తాను, చికెన్ బిర్యానీ చేసి పెట్టు. ఎలాగో సంసారంలో మసాలా లేదు, కనీసం వంటలోనైనా మసాలా దిట్టంగా దండించి వండిపెట్టు, నాలుక చచ్చుపడిపోయింది అని అన్నాడు అభినందన్. మరీ ఎక్కువగా వేస్తే కష్టమేమో ఆలోచించు అని అంది నందిని.
ఈసారి నాతో పాటు నువ్వు కూడా తినాలి. అది ఆలోచించుకుని ఎంత వేయాలో సరిగ్గా వేసేయి అని అన్నాడు. అలా మళ్ళీ నందినికి కష్టాలు మొదలయ్యాయి. నందిని ఫైనల్ రిజల్ట్ రావడానికి కనీసం మూడు నెలలైనా పడుతుంది. ఆలోపు ఈ అభినందన్ని భరించక తప్పదు. కానీ అభినందన్ మాత్రం జాబ్కి వెళ్ళడం లేదు. ఎప్పుడు ఎవరు ఏది అడిగినా ఏదో ఒక సమాధానం చెప్తూ దాటేస్తున్నాడు. అతని మూర్ఖత్వాన్ని, అప్పుడప్పుడు తన మీద చేయి వేసి లొంగ తీసుకోవాలనుకునే పైశాచికత్వాన్ని భరిస్తూ వచ్చింది నందిని. మూడు నెలలు నరకప్రాయంగా గడిచిపోయాయి నందినికి. ఇంకొక రెండు రోజులు గడిచాక నందిని రిజల్ట్. ఆ రోజే అభినందన్ నందినిలా పెళ్లి రోజు కూడా. ఒకరిపై ఒకరికి ఇష్టం లేని వాళ్ళకి వాళ్ళ పెళ్లి రోజు అని ఏమీ గుర్తులేదు. ఆ రోజు సాయంత్రం స్రవంతి ఫోన్ చేసి గుర్తు చేసింది నందినికి. మొదటి పెళ్లి రోజు కదా, చాలా గ్రాండ్గా జరుపుకోవాలని, రేపు షాపింగ్కి వెళ్దామంటూ. వీడితో కలిసి పెళ్లి జరగడం ఎక్కువ, ఇక పెళ్లి రోజు జరుపుకోవాలా అని అనిపించింది నందినికి. వెంటనే ఫోన్ తీసుకుని తల్లికి ఫోన్ కలపబోయింది. అంతలో అమల కార్ వారి ఇంటి ముందు ఆగింది. షాపింగ్ చేసిన దానికి గుర్తుగా అందరికీ కవర్లలో బట్టలు తీసుకుని వచ్చింది అమల. అవన్నీ అక్కడ హాల్లో పెట్టి సోఫాలో కూర్చుంది. అమల అలా ఏవేవో తీసుకుని వచ్చేసరికి అక్కడికి వచ్చిన అభినందన్, ఏంటి అత్తయ్య విశేషం, ఏవో కొనుక్కుని వచ్చినట్టున్నారు షాపింగ్ చేసి అని అడిగాడు. విశేషం ఏంటో నీకు గుర్తులేదా అని అడిగింది అమల. ఏముంది అబ్బా, ఈ మధ్య పండగలు కూడా ఏమీ లేవే అని అన్నాడు అభినందన్. ఒక రెండు రోజులు పోతే మీ పెళ్లి రోజు, అది కూడా మొదటి పెళ్లి రోజు అంటూ సూటిగా చూసింది అభినందన్ వైపుకు అమల. పొడిగా నవ్వుతూ, అయ్యో అవును కదా, మర్చిపోయాను, ఏ నందిని నువ్వైనా గుర్తు చేయొచ్చు కదా అంటూ నందిని వైపుకు తిరిగాడు అభినందన్. నీకు ఎలాగ గుర్తులేదో నాకు కూడా అలాగే గుర్తులేదు, ఇప్పుడే స్రవంతి ఫోన్ చేసి అడుగుతూ ఉంది అని చెప్పింది నందిని. ఏం అడిగింది అని అన్నాడు అభినందన్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.